Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మధ్యన ఒక YCP కార్యకర్త లేఖ అని చెప్పి గతంలో సంచలనం అయింది. సోషల్ మీడియాలో చాలా వైరల్ చేశారు. మనం ఎంత ఇచ్చాము, కూటమి ప్రభుత్వం ఎంత ఇస్తుంది సంక్షేమం, మనం ఏం చేసాం, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నటువంటి దాని మీద ఒక కంపారిజన్. సరే, అది అభూత కల్పన అని YCP కార్యకర్తలు ఎవరు అలా మాట్లాడరు అని చాలా మంది ఏదో కామెంట్స్ చేశారు. అంతా బాగానే ఉంది. YCP కార్యకర్తల మీద నాకు నిజంగా సానుభూతి ఉంది, గౌరవం కూడా ఉంది. చాలా మంది కార్యకర్తల మీద నిజంగా గ్రౌండ్ లెవెల్లో, గ్రామాల నుంచి పట్టణాల దాకా గ్రౌండ్ లెవెల్లో పనిచేశారు. సోషల్ మీడియాని పట్టించుకోకుండా, సోషల్ మీడియాలో అసభ్యకర పదజాలంతో, అభూత కల్పనలతోటి, మార్ఫింగ్లతోటి, ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ల మీద తప్పుడు ప్రచారంతో ఏదైతే చేశారో సోషల్ మీడియాలో, వాళ్ళు కాకుండా నిఖార్సైనటువంటి కార్యకర్తలు, అంటే అంత బలంగా లేకపోయినప్పటికీ కూడా చాలా మంది నిజాయితీగా పనిచేసినటువంటి కార్యకర్తలు నిజంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఎస్, అలాంటి వాళ్ళందరి మీద నాకు నిజమైనటువంటి గౌరవం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు పార్టీ కోసం, పార్టీ అధిష్టానం కోసం, అధినాయకుడి కోసం గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేసి పార్టీని ఈ స్థాయిలో నిలబెట్టుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేశారు, చేస్తూ వస్తున్నారు. ఈ సోషల్ మీడియా బ్యాచ్ని పక్కన పెట్టండి, వాళ్ళకి బూతులు తప్పుడు ఇవి తప్పితే ఏం ఉండదు ఇంకా. అయితే ఇక్కడ గ్రామ సభల్లాగా వీళ్ళు నిర్వహించుకుంటారు. ప్రతి నియోజకవర్గంలో పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళాలి ఏంటి అనేటువంటి దానికి వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఇక్కడ కార్యకర్తలు రగిలిపోతున్నారు. ఎందుకు రగిలిపోతున్నారు అనే దానికి ఇది కేవలం ఒక చిన్నపాటి ఎగ్జాంపుల్ మాత్రమే. ఎక్కడ జరిగింది ఏంటి ఇది అని చూస్తే, ఏలూరులో జరిగినటువంటి YCP జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో ఆ పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే టీజేఎస్ సుధాకర్ బాబు హాజరయ్యారు. అలాగే ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు కొమ్మూరి కనకారావు ఆయనతోటి అక్కడ మాట్లాడుతూ, సభావేదిక మీద మాట్లాడుతూ, కేసులు మాకు ప్రసంగాలు మీకా అని చెప్పి ప్రశ్నించారు. అంటే స్పీచ్లు ఇచ్చేదేమో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, అధికార ప్రతినిధులు, వీళ్ళందరూ ఎవరైతే స్క్రీన్ మీద కనిపిస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎవరైతే మాట్లాడుతున్నారో మీడియాలో కనిపిస్తూ వీళ్ళు ఇచ్చేటువంటి దిక్కుమాలిన స్పీచ్లు, దగుల్బాజీ కోతలు, చాలా రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు, ఇన్సఫిషియంట్ స్టేట్మెంట్స్, ఇల్లాజికల్ స్టేట్మెంట్స్, ఇవన్నీ వీళ్ళు ఇచ్చుకుంటూ పోతుంటే వీళ్ళు ఏదో ఇచ్చారులే పార్టీ లైన్ ఇదేనేమో అని మేము మాట్లాడుకుంటూ గ్రామ గ్రామాల్లో మేము తిరుగుతూ ఉంటే మాకు మీద కేసులు పెడుతున్నారు. మీ మీద ఎంతమంది మీద ఉన్నాయి కేసులు? అసలు కార్యకర్తల మీద కేసులు తెలుగుదేశం ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం ఊరకే పెట్టట్లేదు. మీరు చేసేటువంటి వెధవ పనులు, మీరు చేసేటువంటి ఆ తప్పుడు మాటలు వాటిని పార్టీలేని అనుకుని మేము తీసుకెళ్తుంటే మా మీద ఇదంతా చేస్తున్నారు కేసులు. ఏముంది మాకు అసలు గౌరవం పార్టీలో అంటూ ఆయన చాలా ఘాటుగా ప్రశ్నించారు. ఇది మాత్రమే కాకుండా ఈయన కనకారావు గారు మాట్లాడుతూ ఈ విమర్శలు గుప్పిస్తూ ఉంటే, ఈ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తుంటే మమ్మల్ని పట్టించుకోవడం లేదు అంటూ కార్యకర్త కనకారావు కార్యకర్త కనకారావు చాలా తీవ్రమైనటువంటి ఆవేశంతో మాట్లాడారు. మీరు చేస్తున్న ప్రసంగాలతో పోలీసులు మాపై కేసులు పెడుతున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ దళితులకి ఏం చేసింది?
అని ఆయన స్పష్టంగా ప్రశ్నించారు. ఇంకా ఏమడిగారు, జగన్ హయాంలో అసలు ఏం జరిగింది దళితులకి, దళితుల కోసం YCP ఏం చేసింది, అసలు ఏం చేస్తోందో చెప్పాలి అన్నంతో కార్యకర్తలు ఆయన సముదాయించేటువంటి ప్రయత్నం చేశారు. వేదిక మీద ఉన్న నాయకులు అయితే అబ్బా మా మా మొదలుపెట్టేవారా నాయన, మేమేమో ఆయన ఏదో మాట్లాడితే ఆయన పుచ్చుకొని మేము మీ దగ్గరికి వస్తాం జిల్లాలకని, మీరేమో మమ్మల్ని నిలదీస్తే మేమేం చేయాలంటే అవాక్కవడం వాళ్ళ వంతు. సర్ది చెప్పే ప్రయత్నం కాస్త ఫెయిల్ అయ్యింది. కరెక్టే, కనకారావు గారి మాట వాస్తవమే. అయితే దీనికి వైఎస్ఆర్సీపీ ఈ నాయకులు ఏం చెప్పుకుంటారు అనేది మనం ఒకసారి పరిగణలోకి తీసుకున్నట్లయితే వాళ్ళు ఏం చెప్తారు, దళితులకు మేము ఇంత చేసాం, మనది దళితుల పార్టీ. జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నారు ఒకసారి, నేను దళితుల బిడ్డని అని చెప్పి ఆయనే చెప్పుకున్నారు, నేను దళితుల బిడ్డని అని ఆయనే చెప్పుకున్నారు. కానీ దళితుల పేరుతో ఉన్నటువంటి ఇరవై ఏడు సంక్షేమ పథకాల్ని ఆయన రద్దు చేశారు. పప్పు బెల్లాల బటన్ బటన్లు నొక్కేటువంటి క్రమంలో జనరల్ కేటగిరీలో అందరికీ పెన్షన్లు కానీ ఇవి కానీ ఇస్తూ వాళ్ళకి ఏవైతే ఎస్సీ ఎస్టీ సంక్షేమ నిధులు వస్తున్నాయో దానికి సంబంధించినటువంటి అమౌంట్లు కూడా వెనక్కి లాక్కొని ఈ బటన్ నొక్కే కార్యక్రమానికి పెట్టుకుని వాడుకున్నారు. అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అన్న పథకానికి నిస్సిగ్గుగా అంబేద్కర్ పేరు తొలగించి జగన్మోహన్ రెడ్డి జగనన్న విదేశీ విద్యా కానుక అని చెప్పి ఆయన పేరు పెట్టుకున్నారు. మొత్తం ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. దళితులకి జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. అంటే ఇక్కడ పార్టీలుగా విడగొట్టేస్తే నేనేం చేయలేను, కానీ YCP పార్టీలో ఉన్న దళితులకి ఏం చేశారా అంటే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు, ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు ఆయన్ని ఎంత అవమానించారండి. ఇక మిగతా వాళ్ళ గురించి నేను చెప్పాలా? నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని ఏమీ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఎవరున్నారు ఆయన వెనక? నిజంగా YCP దళితులకు ఏం చేస్తోంది? YCP పార్టీలో ఉన్న దళితులకే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకి ఏం చేసింది గతంలో అంటే ఇందాక చెప్పినటువంటిది. తర్వాత మైనారిటీలు కూడా చేసింది ఏమీ లేదుగా పెద్ద. అందులోంచి మళ్ళీ ఒక ఉప ముఖ్యమంత్రిగా ఒక మనిషిని నియమించారు అంతే. అధికారాలు ఏమీ లేవు, అధికారాలు అంటూ ఏమీ లేవు. దళిత యువకుడు కిరణ్, చీరాల కిరణ్ తను చనిపోవడానికి ఎవరు కారణం? డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఏం జరిగింది? డాక్టర్ సుధాకర్ ఏమయ్యింది? వరప్రసాద్ సీతానగరం శిరోమణనం చేశారు YCP నేతలే, ఏం జరిగింది? ఎవరిని కాపాడుకుంటూ వచ్చారు? ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంతుంది లిస్ట్. నిజంగా ఇప్పుడు వాళ్ళు అడగడంలో తప్పు ఏమీ కనిపించట్లేదు నాకు. కార్యకర్త కనకారావు గారు అడిగినట్టుగా YCP అసలు మాకు ఏం చేశారు, గ్రౌండ్ లెవెల్లో పనిచేసేది మేము, మరి మాకేం జరుగుతుంది ఇక్కడ, గౌరవం మాకేముంది, పార్టీలో గౌరవం మాకెక్కడుంది? మీరు మాత్రం రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు రప్ప రప్ప అని చేస్తారు. దాన్ని చూసి మన కుర్రోళ్ళు మా వాళ్ళు కూడా ఇంకా ఇలాగే రప్ప రప్ప అంటూ మీరు మాట్లాడినటువంటి మాటలు మీరు రెచ్చగొట్టడంతో మన వాళ్ళు కూడా చేస్తారు. కేసులు మా మీద పడుతున్నాయి, మీరు చేసేదానికి కూటమి ప్రభుత్వం మా మీద పెడుతుంది. వాళ్ళు ఎప్పుడు డైరెక్ట్ గా మమ్మల్ని అటాక్ చేయలేదు కూటమి ప్రభుత్వం, మీరు చేయడం వల్లే మా కార్యకర్తల మీద ఇదంతా పడుతుంది అంటూ తన ఆవేదన వ్యక్తం చేస్తే సమాధానం లేక సర్ది చెప్పడానికి ప్రయత్నించి భంగపాటుతోటి వెనక్కి తిరిగి వెళ్ళడం జరిగింది అనేది సమాచారం.
ఇది కేవలం ఏలూరులో జరిగినటువంటి సంఘటన మాత్రమే కాదు. ఎందుకంటే అన్నం ఉడికిందా లేదో ఒక మెతుకు చూస్తే చాలు, మొత్తం గిన్నెంతా పిసకక్కర్లేదు కదా. అలాగా ఏలూరు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో, పార్టీలోని అంతర్గత వ్యతిరేకత కార్యకర్తల నుంచి ఏదైతే ఉందో దానికి ఇది తార్కాణంగా భావించాలి అని చెప్పి విశ్లేషకుల అభిప్రాయం. మరి మీరేమంటారు? కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి మీద, నాయకుల మీద పీకల్లో కోపం బాగానే ఉంది అని నమ్ముతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.